గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ తొమ్మిదో కౌన్సిల్ సమావేశం ఇవాళ జరగనుంది. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రెండోసారి జరుగుతున్న ఈ సమావేశంలో అధికార, విపక్ష కార్పొరేటర్ల మధ్య వాడివేడిగా చర్చ జరగనుంది. మేయర్తో పాటు డిప్యూటీ మేయర్, మరికొంతమంది కార్పొరేటర్లు అధికార పార్టీలో చేరడంతో ఈసారి కౌన్సిల్ భేటీ రసవత్తరంగా మారనుంది. భారాసను వీడి కాంగ్రెస్ కండువా కప్పుకున్న mayor Vijayalakshmi, deputy mayor Srilatha రాజీనామాల కోసం పట్టుబట్టాలని గ్రేటర్ హైదరాబాద్ భారాస ప్రజాప్రతినిధులు నిర్ణయించారు.
అధికార కాంగ్రెస్, విపక్ష భారాస, భాజపాల మధ్య వాడివేడి చర్చకు ఇవాళ జరగనున్న జీహెచ్ఎంసీ కౌన్సిల్ సమావేశం వేదిక కానుంది. మేయర్ విజయలక్ష్మి అధ్యక్షతన సమావేశం జరగనుంది. మేయర్, డిప్యూటీ మేయర్ కాంగ్రెస్ కండువా కప్పుకోవడం వల్ల బల్దియాలో పార్టీల బలాబలాలు మారాయి. మొత్తం నూట యాభై డివిజన్లకు గాను ఎర్రగడ్డ, గుడిమల్కాపూర్ కార్పొరేటర్లు మరణించగా ఎంఐఎం నుంచి గెలిచిన మరో ఇద్దరు ఎమ్మెల్యేలయ్యారు. సభలో ప్రస్తుతం నూట నలభై ఆరు మంది కార్పొరేటర్లు ఉండగా కాంగ్రెస్కు పంతొమ్మిది, భాజపాకు ముప్పై తొమ్మిది, భారాస నలభై ఏడు, ఎంఐఎంకు నలభై ఒక్క మంది సభ్యుల బలముంది. అధికార కాంగ్రెస్కు తక్కువ మంది కార్పొరేటర్లే ఉన్నా మేయర్, డిప్యూటీ మేయర్ బలం తోడవడంతో సభలో ఆధిపత్యం చెలాయించేందుకు గట్టిగానే ప్రయత్నాలు చేస్తున్నారు. మరోవైపు భారాస, భాజపా సభలో తమ వాణి బలంగా వినిపించేందుకు సిద్ధమయ్యాయి. భారాసను వీడి కాంగ్రెస్లో చేరిన mayor Vijayalakshmi, deputy mayor Srilatha రాజీనామాల కోసం పట్టుబట్టాలని గ్రేటర్ హైదరాబాద్ భారాస ప్రజా ప్రతినిధులు నిర్ణయించారు. కౌన్సిల్ సమావేశం దృష్ట్యా తెలంగాణ భవన్లో భారాస శాసనసభ్యులు, ఎమ్మెల్సీలు, కార్పొరేటర్లు సమావేశమయ్యారు. కౌన్సిల్ సమావేశంలో ప్రధానంగా మేయర్, డిప్యూటీ మేయర్ రాజీనామా డిమాండు లేవనెత్తాలని నిర్ణయించారు. ప్రజా సమస్యలు, నగరంలో చేపట్టాల్సిన అభివృద్ధి పనులపై ముక్త కంఠంతో ప్రశ్నించాలని తీర్మానించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటై ఏడు నెలలు దాటినా ఇప్పటి వరకు ఎలాంటి అభివృద్ధి పనులు జరగలేదని, పారిశుద్ధ్య నిర్వహణ, నాలాల్లో పూడిక తొలగింపు తదితర సమస్యలపై ప్రజాపక్షాన ప్రశ్నించాలని భారాస నిర్ణయించింది. ప్రభుత్వాన్ని ప్రశ్నించేందుకు భాజపా సిద్ధమైంది. కాంగ్రెస్ సర్కార్ ఏర్పడి ఏడు నెలలు గడుస్తున్నా బల్దియా పనితీరులో ఎలాంటి మార్పులు లేదని ఆ పార్టీ కార్పొరేటర్ శ్రావణ్ కుమార్ ఆరోపించారు. తాగునీటి సమస్యపై నిలదీస్తామని స్పష్టం చేశారు.
వాటర్ వర్క్ సంబంధించినటువంటి పనితీరు పైన జిహెచ్ఎంసీ కౌన్సిల్ ప్రత్యేకమైనటువంటి ఒక దృష్టి పెట్టాలని చెప్పి భారతీయ జనతా పార్టీ పక్షాన ఆల్రెడీ మేయర్ గారికి మరి కమిషనర్ గారిని కలిసి డిమాండ్ చేయడం జరిగింది. కొత్త పైప్ లైన్ల నిర్మాణం లేకపోవడం, కొంత వర్షం పడితే చాలు వర్షపు నీరు, మురిగి నీరు రెండు కలిసి ఆ వాటర్ వెనక్కి కొట్టి ఇళ్లలోకి మరి పూర్తిగా దుర్గంధభరితమైనటువంటి ఒక వాసనతోటి ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి కొత్త పైప్ లైన్ల శాంక్షన్ ఇవ్వలేదు, సిల్ట్ లిఫ్టింగ్ సరిగా జరగట్లేదు, అయినా ప్రజలకు మెరుగైన సేవలు అందట్లేదు.
వీటిపైన ఒక బాధ్యతాయుతమైనటువంటి అధికారిని వాటర్ వర్క్స్ నుంచి కౌన్సిల్ సమావేశానికి పిలిపించి పూర్తి స్థాయిలో ప్రజాప్రతినిధులు ఉన్నటువంటి ప్రశ్నలపైన పూర్తి స్థాయిలో వాళ్ళు సమాధానం ఇచ్చే విధంగా మేయర్ గారు, కమిషనర్ గారు చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాము. అసలు జీహెచ్ఎంసీకి ఉన్నటువంటి ఆస్తులేంది, ఆదాయం ఎంత, ఎక్కడ ఎవరి జోబుల్లోకి పోతుంది ఆదాయం ఎంత, వీటిపైన సమగ్రమైనటువంటి ఒక చర్చ జరగాల్సిన అవసరం ఉంది.
బల్దియా కమిషనర్గా ఇటీవలే బాధ్యతలు చేపట్టిన ఆమ్రపాలి కౌన్సిల్ సమావేశం సజావుగా సాగేందుకు అన్ని ఏర్పాట్లు చేయాలని, సభ్యులు అడిగే ప్రతి ప్రశ్నకు సమాధానాలు సిద్ధం చేయాలని అధికారుల్ని ఆదేశించారు.